People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
రాష్ట్రాల తీరుపై సుప్రీంకోర్టు ఆగ్రహం. ఏపీలో తీవ్ర విషాదం. స్నానం చేసేందుకు వెళ్లి ఆరుగురు గల్లంతు. బాలీవుడ్ నటుడు సైఫ్ అలీఖాన్‌పై దాడి! కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్! హమాస్ ఇజ్రాయిల్ చర్చలు, గాజాలో కాల్పుల విరమణకు అంగీకారం. విక్రయాలను పెంచుకునేందుకు మోసపూరిత ప్రకటనలు చేసే ఉత్పత్తిదారులు, సరఫరాదారులపై చర్యలు తీసుకోవాలన్న తమ ఆదేశాలను అమలు చేయని రాష్ట్రాలపై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. సంబంధిత రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు కోర్టు ధిక్కరణ చర్యలను ఉపక్రమిస్తాయని Justice Abhay S Oka, Justice Ujjal Bhuyan ధర్మాసనం బుధవారం హెచ్చరించింది. కోవిడ్ వ్యాక్సిన్స్, ఆధునిక ఔషధాలపై patanjaliayurveda లిమిటెడ్ దుష్ప్రచారం చేస్తుందన్న ఇండియన్ మెడికల్ అసోసియేషన్ పిటిషన్పై విచారణ సందర్భంగా మోసపూరిత ప్రకటనల విషయం ధర్మాసనం దృష్టికి వచ్చింది. మోసపూరిత ప్రకటనల కట్టడికి చర్యలు తీసుకోవాలని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలను గతేడాది జులైలో ఆదేశించిన విషయాన్ని మరోసారి ధర్మాసనం గుర్తు చేసింది. ఇప్పటికే ఆదేశాలు అమలు కాలేదని అమికస్ క్యూరీ తెలపడంతో ధర్మాసనం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. వివిధ రాష్ట్రాలు సమర్పించిన చర్య నివేదికలు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నామని న్యాయమూర్తులు స్పష్టం చేశారు. సింగరాయకొండ మండలం పాకాల బీచ్లో నిత్యం సందర్శకులు తాకిడి కాస్త ఎక్కువగానే ఉంటుంది. ఈ క్రమంలో సంక్రాంతి సందర్భంగా పలువురు సందర్శకులు సముద్ర స్నానానికి వస్తున్నారు. అయితే సంక్రాంతి సెలవులు ఇంటికి వచ్చిన కొందరు విద్యార్థులు గురువారం సముద్ర స్నానానికి వెళ్లారు. వారంతా కాసేపు సముద్రంలో ఆడుకుంటూ ఉండగా ఇంతలో వారంతా సముద్రంలో గల్లంతయ్యారు. మొత్తం ఆరుగురు అమ్మాయిలు, అబ్బాయిలు సముద్రంలో కొట్టుకుపోయినట్లు సమాచారం. వెంటనే సమాచారం అందుకున్న మైరన్ పోలీసులు స్థానిక మత్స్యకారుల సహాయంతో గల్లంతైన వారి కోసం గాలింపు చర్యలు చేపట్టారు. వారిలో ఇద్దరు అమ్మాయిలు, యువకుడు మృతదేహాలు లభ్యం కావడంతో కందుకూరు ఏరియా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మిగతా వారి కోసం పోలీసులు గాలింపు చర్యలు కొనసాగిస్తున్నారు. మృతుల పొన్నలూరు మండలం శివన్నపాలెంకు చెందిన నోసిని జసికా, నోసిని మాధవ్య, కందుకూరు మండలం కొల్లగుంట్ల గ్రామానికి చెందిన యమిని 16గా గుర్తించారు. గల్లంతైన మరో ముగ్గురి ఆచూకీ ఇంకా తెలియరాలేదు.
బాలీవుడ్ నటుడు సైఫ్ అలీఖాన్‌పై దాడి జరిగింది. తెల్లవారుజామున 2:30 ఓ గుర్తు తెలియని వ్యక్తి సైఫ్ ఇంట్లోకి చొరబడి కత్తితో దాడి చేశాడు. ఈ ఘటనలో సైఫ్ గాయపడడంతో కుటుంబ సభ్యులు వెంటనే ఆసుపత్రికి తరలించారు. సైఫ్కు శస్త్రచికిత్స చేసిన వైద్యులు నటుడు వీపు నుంచి దాదాపు 2.5 అంగుళాల పొడవైన కత్తి మొనను తొలగించినట్లు తెలిపారు. న్యూరాలజీ నిపుణులు డాక్టర్ నితిన్ డాంగే లీలావతి హాస్పిటల్లో తన శస్త్రచికిత్సను నిర్వహించారు. కత్తిలోని ఈ భాగాన్ని ఆపరేషన్ చేసి తొలగించామని, అక్కడ నుంచి వెన్నుముక ద్రవం లీక్ అవుతున్నట్టు చెప్పారు. కార్డియాలజిస్ట్ డాక్టర్ శ్రీనివాస్ కూడా పర్యవేక్షణలో సైఫ్కి ఈ సర్జరీ జరిగింది. సైఫ్ ఇప్పుడు ప్రమాదం నుంచి బయటపడ్డారని తెలిపారు. ఈ ఘటనకు పాల్పడింది ఎవరన్నది పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఈ ఘటనలో సీసీ ఫుటేజీని కీలకంగా మారనుంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త. లీవ్ ట్రావెల్ కన్సెషన్స్ పథకంలో ప్రీమియర్ రైళ్ల వందే భారత్, తేజస్ హమ్ సఫర్, సూపర్ ఎక్స్ప్రెస్ కూడా చేర్చబడ్డాయి. Department of personnel and training గురువారం ఉత్తర్వులు జారీ చేసింది. ఇప్పటి వరకు రాజధాని, శతాబ్ది, దూరంతో రైళ్లకే ఈ పథకం వర్తిస్తుంది. ఉద్యోగుల సూచనలతో ప్రీమియర్ రైళ్లలో ప్రయాణానికి అనుమతి ఇచ్చారు. ఎల్టీసీ క్రింద ఉద్యోగులు సెలవుల వేతనం, ప్రయాణ ఖర్చులు రియంబర్స్మెంట్ పొందుతారు. గాజాలో కాల్పుల విరమణకు హమాస్ అంగీకరించినట్టు తెలుస్తుంది. మధ్యవర్తిత్వం చేస్తున్న ఖతర్ అధికారులు వెల్లడించిన వివరాల మేరకు ఇజ్రాయిల్ హమాస్ మధ్య ఒప్పందం దాదాపు తుది దశలో ఉందని స్పష్టం చేసింది. ఇజ్రాయిల్ ప్రతినిధి చర్చల్లో పురోగతి ఉందని, కానీ వివరాలు ఇంకా తుది దశలో ఉన్నాయని తెలిపారు. ఈ 3 దశల ప్రణాళికలను ఇజ్రాయిల్ కేబినెట్లో సమర్పించానన్నారు. ఈ ఒప్పందం అమలులో వస్తే యుద్ధం తాత్కాలికంగా ఆగి ఇప్పటి వరకు జరిగిన ఘోరమైన విధ్వంసానికి ముగింపు పడుతుంది. ఇజ్రాయెల్ దాడుల వల్ల శిథిలమైన గాజాలో 2.3 మిలియన్ల జనాభాలో 90% మంది నిరాశ్రయులయ్యారు. ఈ ఒప్పందం వల్ల గాజా ప్రజలు కొంత ఉపశమనం కలిగే అవకాశం ఉంది. అలాగే అనేక మంది ఇజ్రాయెల్ బందీలు తమ కుటుంబాలతో తిరిగి కలుసుకునే అవకాశం ఉంది. ఖతర్ విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రతినిధి మజీద్ అల్ అన్సారీ మంగళవారం జరిగిన సమావేశాల్లో చర్చలు చాలా ఫలవంతంగా సాగుతున్నాయని తెలిపారు. ఇప్పటి వరకు ఒప్పందానికి ఇంత దగ్గర ఎప్పుడూ చేరలేదు అని ఆయన పేర్కొన్నారు. హమాస్ తమ ప్రకటనలో చర్చలు తుది దశలో ఉన్నాయని వెల్లడించింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.